జమ చేసింది. అయితే కొంతమందికి అర్హత ఉండి డబ్బులు రాలేదు. మరికొంత మందికి వెరిఫికేషన్ తర్వాత నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇంకా డబ్బులు రాని వారు ఏం చేయాలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని జూన్ 12న అమలు చేసిన విషయానికి తెలిసిందే.
జూన్ 13 నుంచి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తోంది. ఈ పథకం ద్వారా ఒక్కో విద్యార్థికి రూ. 15,000 సాయం అందిస్తోంది. ఇందులో రూ. 13,000 తల్లుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తోంది. మిగతా 2,000 పాఠశాల అభివృద్ధి కోసం కేటాయిస్తోంది. ఇంట్లో ఎంత పిల్లులు ఉంటే అంత మందికి రూ. 13,000 చొప్పున సాయాన్ని జమ చేస్తోంది. మొత్తం 45 లక్షల మందికి పైగా తల్లులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. వీరిలో చాలా మందికి ఇప్పటికే డబ్బులు అందాయి. అయితే కొంతమందికి మాత్రం డబ్బులు జమ కాలేదని ఫిర్యాదులు వస్తున్నాయి. అర్హుల ఖాతాల్లో ప్రభుత్వం డబ్బులు జమ చేసినప్పటికీ బ్యాంకు ఖాతాలు యాక్టివ్ లేని వారికి డబ్బులు పడలేదు. వీరి ఖాతాలో వేసిన డబ్బులు ప్రభుత్వానికే తిరిగి వెళ్లాయి. వీరంతా వెంటనే బ్యాంకు బ్రాంచీకి వెళ్లి ఖాతాను యాక్టివేట్ చేయించుకుంటే డబ్బులు వస్తాయి. కాబట్టి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే బ్యాంకు ఖాతాను యాక్టివేట్ చేసుకోండి. ఆరుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్న పిల్లలకు ఇంకా డబ్బులు జమ చేయలేదని మంత్రి నారా లోకేష్ ఎక్స్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తరువాత మాత్రమే వీరికి నిధులు విడుదల అవుతాయి అని వెల్లడించారు. కాబట్టి వీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత డబ్బులు వస్తాయి. ఈ పథకానికి అర్హత ఉండి కూడా డబ్బులు రాకపోతే గ్రామ, వార్డు సచివాలయాల్లో ఫిర్యాదులు చేయవచ్చు. జూన్ 16 నుంచి 26 వరకు గ్రీవెన్స్ ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. ఏ కారణం చేత డబ్బులు రాలేదో తెలుకుని అందుకు సంబంధించిన పత్రాలు సచివాలయంలో సమర్పిస్తే అధికారులు వాటిని పరిశీలించి తుది జాబితాలో చోటు కల్పిస్తారు. జూన్ 30న ఈ జాబితాను సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. కాబట్టి వీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంబంధిత పత్రాలు పట్టుకుని సచివాలయాలకు వెళ్తే సరిపోతుంది. talliki vandanam అర్హుల జాబితాలో లోపాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కొంతమంది పిల్లలకు ఒకే తల్లి పేరు కనిపించింది. కర్నూలులో 96 మంది పిల్లకు ఒకే తల్లి పేరు ఉంది. మరికొన్ని చోట్ల పిల్లల వివరాలను తప్పుగా నమోదు చేశారు. అధికారులు వీటన్నింటిని పరిశీలించి తప్పులు సరిచేస్తున్నారు. రాష్ట్రవ్యాప్తంగా 1.17 లక్షల మంది విద్యార్థుల వివరాలు తప్పుగా నమోదైనట్లు అధికారులు చెప్పారు. వీటిలో దాదాపు అన్నింటినీ సరిచేసినట్లు తెలుస్తోంది.